హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ ఉన్నా అండి. ఇప్పుడే అన్నం తిని ఇంకా వేరే పని మీద బయటికి వెళ్ళాలనుకుంటున్నాను. ఆ పని ఏంటంటే, ఇప్పుడు లేడీస్కి మోడీ గారు మిషన్ ఇస్తున్నారంట, ఇస్తారంట, ఇంకా ఇయ్యలేదు. ఇచ్చారంట, ఎంతవరకు చూడాలా, నేను అప్లై చేసుకుందామని వెళ్తున్నాను. మిషను ఉంటే మేలు కదా మనకి. నేను మగ్గం వర్క్ వేస్తాను, మిషన్ కూడా ఉంటే జాకెట్లు కూడా కుడతాను కదా, అందుకు అప్లై చేసేద్దాము, మంచిది అయితే మనకు వస్తుంది అని అనుకున్నా. ఇంకా పని ఉంది, కొంచెం పని చేసుకొని ఇంకా వెళ్ళాలి బయటికి. ఇంకోటి, మీరు కూడా ఖచ్చితంగా మోడీ పెట్టిన పథకానికి అప్లై చేసుకోండి. మిషన్ వచ్చిన మేలు కదా. ఒక 15 రోజులు 30 రోజులు నేర్పిస్తారంట, తర్వాత మిషన్ ఇస్తారంట. లేడీస్కి ఇంట్లో మిషన్ ఉంటే చాలా మంచిది. చిన్న చిన్నవి కుట్టేసుకోవచ్చు కదా మనకి అందుబాటులో ఉన్నటివి. ఇంకొకటి మంచిగా యూట్యూబ్లో వీడియోస్ చూసి నేర్చుకోవచ్చు. అదేనండి, నేనైతే ఈరోజు అప్లై చేసేస్తాను. ఎట్లా చేసేది మీకు కూడా చూపిస్తాను. ఏదేదో కావాలన్నారంటే ration card, Aadhaar card, photo, ఎవరిదన్నా నామినీ ఒక ఆధార్ కార్డు, మా అన్నదో మా హస్బెండ్దో మా నాయనదో, మా నాయనది చెల్లెదులేండి, ఏజ్ తక్కువ ఉన్న వాళ్ళది కావాలంట, అలా కావాలని అడిగినారు. ముఖ్యంగా Aadhaar card, ration card, బ్యాంక్కి బుక్. ఒకవేళ మిషన్ ఇవ్వకున్నా కానీ అమౌంట్ వేస్తారంట. మిషన్ ఉంటే మేలు అనుకుంటున్నాను నేను. చూద్దాం ఎంతవరకు నిజామో, ఎంతమందికి వస్తాయో ఎంతమందికి రావో. నాకైతే రావాలని కోరుకోండి, దేవుణ్ణి ప్రార్థించండి నా కోసం, సరేనా? వెళ్ళేస్తాను, కొంచెం పని ఉంది, ఆ పని చేసుకొని ఇంకా చూపిస్తాను మీకు కూడా. మీ సేవకి వెళ్ళి పెట్టాలి.
నేనైతే ఇంకా బయటికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాను. బట్టలల్లో మడతేసిన అండి, కొంచెం ఇంట్లో పని ఉంటుంది కదా, ఆ పని చేసుకొని వెళ్దామని అనుకుంటున్నాము ఇద్దరము. మా ఆయన ఐరన్ చేస్తున్నాడు, నేను వచ్చేసి బట్టలన్నీ మడతేసి పెట్టినాను. మొన్న బట్టలు ఉతికింటలేండి, ఆ బట్టలు అలా అట్నే ఉండింటే ఇంకా మడతేసినాను మొత్తము. మా ఆయన అయితే ఇచ్చిరే గంటలుగా తీస్తాడు, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. మా ఆయన చూడండి ఇంక ఎంత నీట్గా అంటే అంత నీట్గా తీస్తుంటాడు ఎప్పుడు, కర్చీఫ్తో సహా అన్నీ ఐరన్ తీయాలంటాడు. నాకైతే ఒక్కోసారి ఓపిక చేసి పెడతా, ఒక్కోసారి బాగా తీయలేదని మళ్ళీ ఇరువాలు తీస్తుంటాడు ఈ మనిషి. నేను తీసినటివి ఎప్పుడు మామూలుగా అయితే, అందుకు ఆయననే తీసుకుంటుంటాడు ఐరన్.
బావా
ఇద్దరం కలిసి ఫుడ్
చూడు. హలో హలో బావగారు. మా ఆయన ఇచ్చిది ఏమంటాడు కానీ నేను తీసినాను అనుకో ఎన్ని పేర్లు పెడతాడో, ఇంకా మడత అటు రావాలా ఇటు రావాలా అని. ఇంకా నేనేం చేస్తానంటే ఒక్కొక్కసారి ఇంకా ఏదో ఒక పని ఉందని చెప్తాను, ఆ మనిషి ఇంకా తీసుకుంటాడు. దాన్ని ఎంతసేపు తీస్తాడంటే, ఇప్పుడు టైం వచ్చేసి 9 అయింది, పొద్దున్న 9 అయింది. ఖచ్చితంగా ఒక అర్ధ గంట సేపు తీస్తాడు ఇస్త్రీ ఒక షర్టు.
అర్ధగంట అయింది, ఎక్కువనే తీస్తాడు. నేను వంట చేసి అన్నం వండి పప్పు కూడా వండొచ్చు. అవు మళ్ళా నువ్వు అంతసేపు తీస్తున్నావు ఇస్త్రీ, అంత నిదానంగా తీస్తాడా మనిషి, మా మనిషి. ఏం చేద్దాం, కానీ కానీ తొందరగా తిందాం, ఆకలి అవుతుంది.
పోయిరా పోయిరా. ఈ నూనె ఎందుకు చూపిస్తున్నానంటే మొన్న ఒక వీడియో పెట్టింట అనమాట. ఈ ఆయిల్ చూడండి, వాడండి, మంచిగా జుట్టు ఉంటుంది ఊడకుండా అని. కొంతవరకు చూసినారు జనాలు, కానీ నిజంగా చెప్తున్నానండి, గానిగల నూనె తెచ్చుకొని దాంట్లో కాటుకాకు వేసుకొని కాసింత మెంతులు, కాసింత మందారమాకు అవన్నీ కలిపి నూనె కాంచుకొని పూసుకుంటే జుట్టుకి చాలా మంచిది. జుట్టు అసలు అస్సలు అంటే అస్సలు ఊడదు. నిజం చెప్పాలంటే మీరు మంచి ఫుడ్ తీసుకుంటూ ఇలాంటి ఆయిల్ పెట్టుకుంటే ఖచ్చితంగా జుట్టు ఉంటుంది ఊడకుండా. నాకైతే నిజంగానే జుట్టు భుజాల వరకే ఉండే, ఇప్పుడు నాకు చాలా మంచిగా గ్రోతింగ్ అవుతుంది. ఇంకొకటి ఊడకుండా జుట్టు ఒత్తు అవుతుంది. నాకు ఎక్కువ పొడవు జుట్టు తక్కువనే, తక్కువలో తక్కువ ఉండిండే, కొంచెం పెరిగింది, కొంచెం ఒత్తు అయ్యింది. మీకు కూడా ఖచ్చితంగా అవుతుంది, నా సబ్స్క్రైబర్స్కి చెప్తున్నా, వాడండి సరేనా. లైక్.